తమకు సంబంధించిన స్థలాన్ని కొంతమంది కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ప్రశాంత్ నగర్ అభివృద్ధి కమిటీ నాయకులు ఆరోపించారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రశాంత్ నగర్ అభివృద్ధి కమిటీ నాయకులు దూలం పోషం, చీమల తిరుపతి మాట్లాడుతూ సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఓసీపీ త్రీ ప్రాజెక్టు క్రింద వీర్లపల్లి, వెంకట్రావుపల్లి గ్రామాలను స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో ప్రశాంత్ నగర్లో ఎనిమిదవ కాలనీకి చెందిన కొంతమందికి సింగరేణి సంస్థ ఇళ్ల స్థలాలను కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో సర్వే నంబర్ ఎనభై ఐదులో ఐఎఫ్టియు రాములు స్మారక గ్రంథాలయం, వ్యాపార సముదాయం, గుడి, బడి తదితర అవసరాలకు కొంత స్థలాన్ని కేటాయించడం జరిగిందని చెప్పారు. సదరు స్థలం రాజీవ్ రహదారికి ప్రక్కనే ఉండడం వల్ల ఇద్దరు వ్యక్తులు ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి కుట్రలు చేశారని ఆరోపించారు. ఇందుకోసం మున్సిపల్ రికార్డుల్లో లేని ఇంటి నంబర్తో పట్టా చేయించుకున్నారని సూచించారు. కబ్జాదారులపై సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టి తమ స్థలాన్ని తిరిగి తమకు కేటాయించేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ఇంటి నెంబర్తో స్టార్ట్ అయిన కథ ఏం చేశారంటే, మేము మున్సిపల్ వారిని సంప్రదించగా అసలు ఈ ఇంటి నెంబరే మున్సిపల్ పరిధిలో లేదని చెప్పేసి వాళ్ళు మాకు ఆర్టీఐలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
వాళ్ళ పేర్లు చెప్పండి, ఏమేమి చెప్తారు?
చిలుముల రవికుమార్ పేరు మీద పట్టా పొందిరు సెవెంటీ సిక్స్ జీవోల eighty five survey number Prashanti Nagar.
Paper దించన్న, దించు పేపర్.
పేపర్ అనేది
మళ్ళీ తర్వాత ఈ పట్టను వే చేసుకొని రీ మన రీసేల్ చేసినట్టు చేసుకొని ఇంకొక హౌస్ నెంబర్ తెచ్చారు పానగంటి వనిత పేరు మీద.
దీంట్లో
ఈ పానగంటి వనిత పేరు మీద ఈ సెకండ్ బై వన్ నెంబర్ ఎట్లా వచ్చిందని చెప్పేసి అదే మున్సిపల్ కమిషనర్ గారిని మేము వెళ్ళి సంప్రదించగా ప్రశాంత్ నగర్ వాసులమందరం వెళ్ళి ఈ ఇంటి నెంబర్ను రద్దు చేయడం జరిగింది మున్సిపల్ వారు. ఈ రెండు నెంబర్లు రద్దు చేయడంతోనే మేము వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, కలెక్టర్ గారిని, సంబంధిత ఆర్డీఓ గారిని సంప్రదించగా ఈ పట్టాలు ఎంబటే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రాసెస్ నడుస్తుందండి ప్రస్తుతానికి. కానీ ఈ స్థలం ఎట్టి పరిస్థితులను కబ్జా చేయడానికి అక్కడ చిరు వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారుల పైన ఒత్తిడి తీసుకొస్తుండు పానుగంటి అజయ్ కుమార్. పోలీస్ కేసులు పెడతాము, మీరు ఒకవేళ ఇట్టి స్థలాన్ని ఖాళీ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించి పీడీ యాక్ట్లు కూడా నమోదు చేపిస్తా, నాకు అంత పరిచయాలు అని చెప్పేసి భయభ్రాంతులు గురి చేస్తాడు మమ్మల్ని అందరినీ. గత కొన్ని సంవత్సరాలు చిరు వ్యాపారం చేసుకున్న పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా పానుగంటి అజయ్ అసలు ఎట్లా భూమి సేలిడి చేసుకున్నాడు? చిలుముల ఆ రవికుమార్ పేరు మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు పట్టా ఎట్లా ఇచ్చిండ్రు? వీళ్ళు ఇదంతా పోతే రెగ్యులరైజ్ చేసిన పట్టాలనేవండి, ఇక్కడ ఇల్లు ఎక్కడ ఉన్నదని చూపించలేదు. మా క్లారిటీ చూసుకోరు మీరు కూడా. ఇది రెవెన్యూ వాళ్ళు సెవెంటీ సిక్స్ వల్ల రెగ్యులరైజ్ చేసిన పట్టా అండి ఇది. ఇందులో ఇల్లు ఉన్నట్టు ఎక్కడ చూపించలేదు. సెవెంటీ సిక్స్ జీవోలో ఫస్ట్ అయిన పట్ట మీద చూపించలేదు, సెకండ్ అయిన వల్ల మాత్రం ఇల్లు ఉన్నట్టు చూపించారండి. అసలు ఇల్లు ఎక్కడిది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇల్లును? ఈ ఇల్లు ప్రశాంత్ నగర్లో ఆ సైట్లో ఉన్నట్టు చూపిస్తారు.
మేము కోరుకునేది ఒకటేనండి, ఇప్పుడు అక్కడ ఏం లేదు. సామాన్య ప్రజలుగా మేము చిరు వ్యాపారం చేసుకుని బ్రతుకుతున్నాం కాబట్టి మా మీద అనేక రకమైన ఒత్తిళ్లకు గురి చేస్తాడు, ప్రలోభాలకు ఒత్తిళ్లకు గురి చేస్తాడు. నాకు వివిధ రకాల పరిచయాలు ఉన్నాయి, పోలీసు పరిచయాలు ఉన్నాయి పెద్ద పెద్దగా. మిమ్మల్ని ఏదంటే అది చేస్తానని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తాడు. అతనే స్థలం కబ్జా చేసుడు కాకుండా మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించి పీడీ యాక్ట్లు పెట్టిస్తా అని బెదిరిస్తానంటే ఆయనకు ఏ రకంగా పరిచయాలు ఉంటాయని చెప్పి మాకు కూడా భయం అవుతుంది యాక్చువల్గా.
ఇక్కడికి రావడం విశేషం ఏంటంటే, మాది ప్రశాంతి నగరు. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, అంతకంటే ముందు మేము వీర్లపల్లె వెంకట్రావుపల్లె గ్రామంలో మేము నివాసం ఉన్నాం. మేమంతా సింగరేణి కార్మికులం. అప్పుడు మాకు కోటర్ సౌకర్యం లేనందున అప్పుడు అక్కడ సింగరేణి ల్యాండ్లో మేము గుడిసెలు వేసుకొని ఉన్నాం. అక్కడ ఓసీ త్రీ ప్రాజెక్టు ఏర్పడడం వలన మాకు ఏ డిజైన్కు ఆ డిజైన్కు సంబంధించినట్టుగా ఇటు మాకు వన్ డిజైన్గా ఇక్కడ ఏది కవిత ఎదురుగా పీజీ సెంటర్ పక్కకు మాకు కొన్ని ప్లాట్లు కేటాయిస్తామని అప్పుడు జరిగినటువంటి ఒప్పందంలో మా తరపున కార్మిక నాయకుడి పక్షాన బాబురావు మా పక్షాన పోయి వాదించిండు. మా కార్మికులకు అన్ని సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి అని కూడా వాదన చేసిండు. కానీ అప్పుడు నష్టపరిహారం అయితే మేము ఇవ్వము, కార్మికులకు అన్ని వసతులు కల్పిస్తాం మేము అని చెప్పాడు. వసతులు అంటే మాకు బడి, గుడి, మాకు అక్కడ ఉన్నటువంటి కార్మికులకు అందరికీ కావలసినటువంటి వసతులు కల్పించాలి. అట్లనే సాకలి, మంగలి, మాదిగకు ఇట్లాంటి వాళ్ళకు కూడా మాకు ప్లాట్లు ఇస్తేనే మేము అక్కడ కట్టుకుంటామని చెప్పడం జరిగింది అప్పుడు. అట్లనే అదే పద్ధతి ప్రకారంగా వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చినారు. అదే పద్ధతి ప్రకారంగా గుడికి ఇచ్చినారు, బడికి ఇచ్చినారు. దాని ముంగట కొంత ఖాళీ స్థలము మాకు అన్ని వ్యాపారాలకు కానీ మా కార్మికులకు వాడుకోవడం కానీ కొంత స్థలం కేటాయించినారు. దాంట్లో అప్పుడు మేము ఇదే బాబురావు అన్న ఆధ్వర్యంలో మేము వచ్చినాం కాబట్టి ఆయన ఐఎఫ్టీ భావంలో ఉన్నాం, మేము కూడా ఐఎఫ్టీ ఆధ్వర్యంలో ఉన్నాం. దానికి ఒక మేము జెండా పెట్టుకుంటే ఈ స్థలము తర్వాత ఏదైనా నిర్మించుకోవచ్చని ఫస్ట్ జెండా నిర్మించినాం ఐఎఫ్టీ ఆధ్వర్యం. అప్పటి నుండి ఇప్పటి వరకు అట్లనే ఉంది. దాన్ని అది యు రాములు అన్నట్టు ఆయన చనిపోయినప్పుడు మీకు ఇక్కడ you Ramanna పేరు మీద గ్రంథాలయం కట్టిస్తాము అని పార్టీ పరంగా అప్పుడు ఒప్పందం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో ఈ పార్టీలో కొన్ని చీలికలు రావడం వలన ఆ రా బాబురావు అన్న కూడా వెళ్ళిపోవడం, ఆ మధ్యలో చనిపోవడం జరగడంతో దాన్ని పెద్దగా ఎవరు పట్టించుకుంటలేరనే ఉద్దేశంతో వాళ్ళు కలిసి కూకుని మాట్లాడతాం వాళ్ళు వాళ్ళు అన్నారు. అప్పటి నుండి ఇప్పటిదాకా అంతే ఉన్నది. ఆ జాగా కాలనీకి సంబంధించింది కాకుండా ఎవరి వ్యక్తులకు సంబంధించి కాదు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కాలనీ వాసుల సమక్షంలో అది ఉంది. అక్కడ ఏం లేకుండా వీళ్ళు ఇప్పుడు ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టుకుంటే ముసలోళ్ళు, ముడిగలో, సాధనైనో సాధ కాకుండా అక్కడ ఒక గ్రంథాలయం కడితే వచ్చి ఆడ కూకుంటానికి మాకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కానీ ఇప్పుడు ఏవేదో ప్రైవేటు వ్యక్తులకు వచ్చి ఆ కబ్జా ఆ జాగాను కబ్జా చేసినట్టయితే మాకు అక్కడ ఎలాంటి వసతులు లేకుండా మాకు స్థానం లేకుండా అవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఇటువంటి భూ కబ్జాలు కాకుండా ఈ ప్రభుత్వం కానీ సింగరేణి కానీ వీళ్ళందరూ ఆయన ఒక అధికారి, ఒక పటువారి అయి ఉండి ఇటువంటి భూ కబ్జాలు చేయడం ఎంతవరకు కరెక్టు? ఆయన మీద తగు చర్యలు తీసుకొని ఇటువంటి ఒక అధికారంలో ఉన్నట్టు నువ్వు భూములు కబ్జాలు చేయొద్దు, చేస్తే ఆయన మీద చర్య తీసుకోవాలి మేము అందరం మా కాలనీ తరఫున అందరినీ కోరుతున్నాము. అట్లనే అక్కడ ఉండి తాపతాపకు బెదిరింపులు, ఈడు ఇట్లా వాడు అట్లా పెడతాడు, బండ్లు పెడతాడు, ఖాళీగా ఉంటానే ఇవి పెడతారు అవి పెడతారు. మరి ఖాళీగా ఉన్న స్థలం మా కొరకే కదా మేము దాన్ని ఆపుకున్నది, మా అవసరాల కొరకే కదా మేము ఆపింది జెండా పెట్టి. ఆ జెండా కనవల్లేలా మొన్న వచ్చి ఒక వ్యక్తిని ఇది నాకు పట్ట అయింది అంటాను. మరి మొన్న రెండు పార్టీలు వచ్చి జెండా అక్కడ ఎగిరేసిర్రు. మరి వాళ్ళ మీద ఏ కేసు పెట్టలే, వాళ్ళ మీద ఏం బెదిరింపులు చేయలే. బాజాబతగా మొన్న మే మేడ ఫస్ట్ రోజు జెండా ఎగిరేసినాం. మరి జెండా వేసినప్పుడు ఏ తప్పు లేదు. కానీ ఇప్పుడు నాది పట్టా అంటాడు, ఎట్లా అవుతుంది పట్ట? అది పట్ట కాదు, అది ఇది భూమి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు భూములకు ల్యాండ్ బాగా ధరలు పెరిగినాయని వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారంగా దీన్ని కబ్జా చేయడానికి ప్లాన్ జరుగుతుంది. కాబట్టి తక్షణమే అటువంటి దాన్ని ఆపేసి అది మా కాలనీకి కేటాయించి మాకు ఒక గ్రంథాలయం కట్టిస్తే మేము చేతనైన వాళ్ళం చేతగాని వాళ్ళం ఆడ ఊరుకుంటే కొద్దిగా రెస్ట్ కొరకు మేము తీసుకుంటాం. కాబట్టి ఆ జాగా మా కాలనీకే చెందాలి తప్ప వేరే ఎవరికి చెందొద్దని మా కాలనీ.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో రేండ్ల కనకయ్య, గౌరవెల్లి శశికళ, బండారి సూర్యనారాయణ, నల్లి త్రివేణి, కొండ సతీష్, కొల్లూరి గోపాల్, గొలుసు నాగరాజు, వేల్పుల పర్వతాలు, కాశీపేట లింగయ్య తదితరులు పాల్గొన్నారు.